అండి అందరికీ నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. లోడింగ్ చెప్పారండి, మరి వెళ్తున్నాం, మీరు అవుద్దో లేదో తెలీదు. ఇక్కడ నుంచి చెన్నరాయపట్నం వచ్చారనమాట, రిలయన్స్ బంక్లోకి క్యాష్ డిపాజిట్ చేయాలి. మన కిరాయి వచ్చింది 80,000, 75,000 ఏమన్నారు, వేసేద్దాం. ఇది చెన్నరాయపట్నంలో రిలయన్స్ బంక్ అనమాట అండి. మాకు బెంగళూరు దాటితే, నేలమంగళ దాటితే మళ్ళీ ఇక్కడ ఉంటుంది అనమాట. 150 కిలోమీటర్లు, 88 రూపాయలు ఉంది. 5,000 మన బ్యాలెన్స్, మిగిలిన 5,000 ఇప్పుడు కొట్టించాను అనమాట. అలా స్లిప్ ఇస్తారు, డబ్బులు డిపాజిట్ చేస్తాను. ఈ స్లిప్ మా వాడికి వాట్సాప్ పెట్టాడు. 150 గ్రాములు కందిపప్పు నానబెట్టి పక్కన పెట్టండి ఒక గంట, గంట సేపు అన్న. 3 టమాటాలు, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు మొత్తం కట్ చేసేయండి. టమాటాలు మొత్తం అన్నీ కట్ చేసి పక్కన చింతపండు ఒక గ్లాసులో నానబెట్టండి, పప్పుతో పాటు పక్కన పెట్టండి. పప్పు స్టార్ట్ చేద్దాం. పప్పు టమాటా మనం నానబెట్టిన పప్పు పెట్టండి. 150 గ్రాములు సుమారు ఉంటుంది. మొత్తం పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు మొత్తం అన్నీ వేసేయండి. అన్నీ వేసి తర్వాత చిటికెడు ఒక హాఫ్ స్పూను పసుపు, 4 చెంచాలు, ఒక 5 చెంచాలు కారం. కారం మీరు చూసుకోండి, మనం ఎక్కువ వేసుకుంటాం. వేసి సాల్ట్ లాస్ట్లో వేద్దామండి, ఇప్పుడు వేయకూడదు. మీరు కుక్కర్లో పెట్టిన సేమ్ ప్రొసీజర్, మొత్తం అన్నీ కలిపేసి వేసేయడమే, పెట్టేయడమే. 3 విజిల్స్ 4 విజిల్స్ పెట్టాలి కుక్కర్ అయితేనే. మామూలుగా అయితే మరి మన కుక్కర్ ఇంటికాడ ఉంది, నెక్స్ట్ టైం కుక్కర్లో వండుదాం. ఇప్పుడు ఎలా వండేద్దాం మరి, చాలా టైం పడుద్ది, కందిపప్పు కదా. అలా అయిపోయిన తర్వాత మీరు చూసుకుని బాగా మరిగిన తర్వాత అప్పుడు చింతపండు నీళ్ళు వేసేయండి. చింతపండు నీళ్ళు వేసేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేయండి. చూసుకుని 3 చెంచాలు వేసాను. పప్పులో తక్కువైనా లాస్ట్ వేసుకోవచ్చు, పర్లేదు, పెద్ద ప్రాబ్లం లేదు. సాల్ట్ ఎక్కువ మాత్రం వేసుకోకండి. పప్పు గుర్తుంటే ఇలాగా కొట్టండి, లేకపోయినా పర్వాలేదు. మన దగ్గర ఉంది కదా, మాన్యువల్ ప్రకారం చేస్తున్నాం. మరి అయిపోయింది పప్పు. తాలింపు సామాన్లు వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసి కొట్టేసి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, నూనె వేసి వేరే గిన్నెలో తాలింపు పెట్టండి. మొత్తం అన్నీ వేసి మొత్తం అన్నీ వేసేసి జస్ట్ సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పప్పు వేసండి. అంతేనండి, వేడి వేడి పప్పు టమాటా కూర రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మా ఇంటి వంట, లారీలో నేర్చుకున్న వంటలు మాత్రం కావు.
ఈరోజు లోడింగ్ లేదు. ఒక 20 కిలోమీటర్లు వచ్చాం చెన్నారాయపట్నానికి. ఇక్కడ అంతా ఖాళీ, మళ్ళీ రేపు అవుద్దో లేదో తెలియదు. 3 రోజుల నుంచి లోడింగ్ లేదు. ఎలా ఉంటే మా పరిస్థితి.
ఈరోజు శుక్రవారం అండి, 5వ తారీఖు. లోడింగ్ లేదు. ఎప్పుడు మినిమం 2 రోజులన్నా ఖాళీగా ఉండేవాళ్ళు. ఈసారి మరి 4 రోజులు అయింది వచ్చి. 4 రోజులు తినడం, వండుకోవడం, పడుకోవడం, దొల్లడం. ఈ రోజున అవుద్దో లేదో చూడాలి మరి. అయితే ఇప్పుడు 5 అవుతుందండి, 4ంటికి వచ్చాను. ఇందాక చెప్పారు 3:30 4ంటికి చెప్పారు. స్టార్ట్ చేశారు. చీకటి అయిపోతుందండి లోడ్ అయ్యేసరికి. 5 అయింది ఇప్పుడు.
స్టార్ట్ చేశారండి. ముందుగా వరుసగా వేస్తారనమాట నెట్లు. ఒక 12 ఎన్నో పడ్డాయి అంతే. మాన్యువల్ ప్రకారం ఉంటుంది బండి, పొడుగు ఉండదు. 13, 14 అన్నా పట్టాలి, 12 పట్టినాయి. ఇంకేస్తున్నారు అలాగా స్టార్ట్ చేస్తారనమాట. 2 నెట్లు అయినాయి. ఇక్కడ మైసూరు ఈ సెక్షన్ కర్ణాటకలో ఎక్కువగా ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదండి. ఎప్పుడు వర్షం వస్తుందో, ఒక 10 నిమిషాలు వచ్చేది మళ్ళీ ఆగిపోద్ది, మళ్ళీ వస్తుంది మళ్ళీ ఆగిపోద్ది. పట్టాలు తడిసిపోయినాయి. ఇది ఒకటి ఆరబెట్టుకున్నాను. గాలికి ఎగిరిపోతుంది చూసారా, మంచి గాలి వేస్తుంది. స్టార్ట్ చేస్తారనమాట అలాగే. ఇప్పుడు 5:30 ఎంత అవుతుంది సమయం. వర్షం చినుకులు పడ్డాయి, ఇంకో ఇలా కట్టామన్నమాట. ఇలా కట్టి బండి ఆగకుండా వేసేస్తున్నారు. మరి పైన తాళ్ళు ఇస్తే తాళ్ళు ఇచ్చి పట్ట ఎత్తే అలా వేసారనమాట. అలా సెట్ చేశారు. ఇలా ఉంటుందన్నమాట. చినుకులు వస్తున్నాయి కాబట్టి అలా పెట్టాం. కన్నాలు ఉన్నాయి చూసారు కదా, పెద్ద వర్షం వస్తే మళ్ళీ దాని మీద ఇంకోటి వేయాలి. ఇలా ఉందండి. నైట్ చీకటి అయిపోయింది, 7:30 అయింది. ఇంకా 5 నెట్లు ఉన్నాయి. ఏ టైం అవుద్దో మరి.
లోడ్ అయ్యేసరికి 11:15 అయిందండి. లోడ్ అయ్యి పేపర్లు ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చి అన్ని ఇచ్చేసరికి టోల్ గేట్ దగ్గరకు వచ్చిన ఒక 20 కిలోమీటర్లు వచ్చినమాట. బెంగళూరు ఇక్కడ నుంచి ఇంకా 140 కిలోమీటర్లు ఉంది. 12 అయిపోతుంది, ఇంచుమించు 12 అయిపోయింది ఇప్పుడు. టోల్ గేట్ దగ్గర బఠానీలు ఇది కొనుక్కున్నాను. కొంచెం నవ్వులుకుంటూ జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. సిటీ దాటేసరికి తెల్లారిపోద్ది.
ఓకేనండి, వీడియో ఇంతటితో ముగించేస్తున్నాం. మరి కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి వర్షంగా ఉంది. Bye bye. జై.